అంటే 1.5 లక్ష అట్లా పడుతుందా?
ఇది బాగుందిగా మరి, వెరైటీ దానికంటే ఇది బాగుందిగా.
చాలా బాగుందిగా ఇది కూడా. అవును, పెట్టుకొని చూడనా?
దాంట్లో కలర్స్ లేవా?
దేంట్లో ఏమో రెడ్ గ్రీన్,
ఈ దీంట్లో వైలెట్ కాకుండా
ఇది 1 lakh.
Red green అయిపోయినాయండి.
ఇది వైలెట్ కూడా బాగుంది మమ్మీ, పెట్టుకొని చూడనా?
చూడు.
బంగారు నగలు మనకి లక్ష లోపలే సెట్ వస్తే, 1.5 లక్షలోనే సెట్ వస్తే, పెద్ద సెట్స్ 2 lakhsలోనే వస్తే ఎంత సంతోషంగా ఉంటుంది కదా. అంటే వీళ్ళు చాలా లైట్ వెయిట్లో చేస్తున్నారు, అలా అని ఇంప్యూర్ కాదు. 916 22 carats, కానీ బరువు తక్కువలో మనకి నగ అనేది తయారు చేసి ఇస్తున్నారు. సో నేను చూసి చాలా సర్ప్రైజ్ అయ్యి మీ అందరు కూడా పనికొస్తుందేమో అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. ఇది jaihindcomplex vijayawada అండి, గవర్నర్పేట. అక్కడ ఇలాంటి నంబర్ ఆఫ్ షాప్స్ ఉంటాయండి. అసలు ఎన్ని మోడల్స్ అంటే అన్ని మోడల్స్ ఉంటాయి. చాలా చాలా లైట్ వెయిట్లో అన్ని ప్యూర్ గోల్డ్లో చేస్తున్నారు.
3.5 గ్రాములు.
కాస్ట్లో ఎంత అవుద్ది?
26,000 వరకు అవుతుంది.
26,000 అవుతుందంట ఇవి సుమారుగా, 3.5 గ్రాములు. ఇక్కడ డిస్ప్లేలో ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. అన్నీ లైట్ వెయిట్లోనే చేశారు, అన్నీ లక్ష లోపలే ఉంటాయంట. మనకి మగవాళ్ళ మెడలో వేసుకోవడానికి మగపిల్లలకి 20,000 నుంచి స్టార్ట్, 20,000 to 40,000 50,000 వరకు ఇప్పుడు పెళ్లి కొడుకుల మెడల్లో వేస్తున్నారు కదా దండలు, అవి కూడా ఉన్నాయి. ఇది కంటిలో ఒక మోడల్, ఇది కూడా చాలా బాగుంది. ఇది 1,80,000 అని చెప్తున్నాడు. ఇది కూడా బాగుంది. ఇవి నల్ల పూసల గొలుసులు, చోకర్స్ అంటండి. చోకర్స్ వెరీ లైట్ వెయిట్లో. ఎన్ని గ్రామ్స్ ఇది?
3.5.
4.5 గ్రామ్స్, సుమారు 28,000 అలా పడుతుందంట.
3.5.
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
వేలు అలా అవుతుంది.
16,000.
2 గ్రాములండి. 2 ఏళ్ళు 14, 1500 బీడ్స్కి ఒక 500 మేకింగ్ పడుతుంది.
బీడ్స్ కాకుండా ఈ ఒట్టి లాకెట్కి
2 గ్రామ్స్.
2 గ్రామ్స్.
బాగుంది.
ఇవన్నీ సుమారు 1 lakh వరకు ఉంటాయా?
ల్యాక్ లోపు వస్తాయి, lakh above ఉంటాయి.
1 lakh లోపా? అదెంత పైది? అది
ఇదా 23 గ్రాములు.
1.5 అవుతుందా?
ఆ బ్లూదేది?
బ్లూ చూడండి,
బ్లూది ఉన్నాయి.
ఏ బ్లూది?
అది ఇంతేగా.
సేమ్ 6300 అవుతుంది.
బ్లూ తీసుకుందాం.
6300 ఇది బాగుంటాయి.
ఇది
అదైతే మీకు 2 గ్రాములు చెప్పాక 16,000 అలా అవుతుంది. గ్రాము 250.
ఇది బాగానే ఉంది, ఇది తీసుకుందాం.
అసలు బీడ్స్ కూడా బాగున్నాయి.
ఇది ఇచ్చేయండి, 6,000కి ఇచ్చేయండి. అయితే మీరు చెప్పినట్టేనా ఇది రేటు?
తగ్గించాను అందులో
ఏం లేదు, 6,000.
ఇది ఎంత అండి? ఇది ఇది ఈ పూసలది చెప్పరా? మగపిల్లలకి వేయచ్చుగా. అది
8 గ్రాములు
ఎంత అవుతుంది? అది
60 లోపు.
ఇంకా తక్కువలో ఉంటాయి జ్యోతి, లైట్ వెయిట్లో వాటిల్లో.
20,000లో అట్లా కూడా ఉన్నాయి కదా.
వాటిలో తక్కువ అంటే వేవి ఇలా వస్తాయి, చిన్నగా వస్తాయి, చిన్నగా వస్తాయి.
ఇంకా లైట్ పక్కా బిళ్ళలు కూడా లైట్ వెయిట్లో
అవి అయిపోయినాయి. ఇలాంటిదే ఒక సింగిల్ సెట్ అలా వస్తుంది. 3.5
కూడా బాగుంది. ఇది కూడా చాలా. ఇది ఎంత ఉందండి? ఇది ఎంత అవుతుంది?
15 గ్రాములు.
15 గ్రాముల?
15
15 అంటే సుమారు ఎంత అవ్వచ్చు?
15 1,20,000 లోపు వచ్చు. బేబీ చౌకర్స్.
1,20,000. ఇది ఎన్ని గ్రామ్స్ ఉంది?
1 lakh, 1.5, 2 lakhs తీసుకెళ్తే మంచి సెట్స్ అనేది, గ్రాండ్గా సెట్స్ అనేవి మనకి ఇక్కడ దొరుకుతున్నాయండి.
అవి కూడా బాగున్నాయి.
ఇదిగోండి,
ఇది ఎంత అన్నారు? ఇది చెప్పండి. ఇది
ఇది 5.5 గ్రాములు,
మనీలో
నేను మీరు చూస్తారనే కాస్ట్లు అనేవి అడుగుతున్నాను.
6.5 గ్రాములు.
అంటే 20,000 ఎంత అన్నావు ఇందాక అవి.
ఇది కాదు మేడం, ఇది అది 3.5 గ్రాములు, ఇది 5, ఇది 6.5, 27,000.
ఇదా? ఇది ఇది 20,000? ఓకే.
ఇది 6.5 గ్రాములు.
అన్నీ లైట్ వెయిట్ ఉంటాయి. ఇది vijayawada jaihindcomplex అని ఉంటుంది ఇక్కడ. ఇది 1 lakh అంటే ఇది విత్ పోగులు, ఇయర్ రింగ్స్తో కలిపి చాలా బాగున్నాయి ఇక్కడ.
ఇయర్ రింగ్స్తో పాటు సెట్ 14.5. ఇదిగోండి రెడ్లో, ఇదిగోండి మీరు తీసుకున్న.
గోల్డే కాకుండా బీడ్స్ కూడా ఇక్కడ చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ అన్నమాట. హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. ఎవరైనా రీసేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఇది మంచి ఆప్షన్. ఇవి సన్నగా ఉన్నాయి చూడండి, ఇవన్నీ కలర్స్ ఉన్నాయి.
కలర్స్ దానిలో ఉన్న ఎగ్జాక్ట్ మ్యాచింగ్ కదా.
70 rupees, 80 rupees, 60 rupees, దాంట్లో సైజుని బట్టి ఇవి లైన్ ఉంది. అలాగే వెనకాలన్న బీడ్స్, మోనాలిసా బీడ్స్ ఏది తీసుకున్నా 200, 250 అంతకంటే లేవండి. ఈ షాప్ పేరు వచ్చి శ్రీ హరిత పర్ల్స్ 24A. ఇట్లా నంబర్ ఆఫ్ షాప్స్ ఉంటాయండి ఇక్కడ, ఒక్కటి కాదు, మొత్తం కాంప్లెక్స్ అంతా గోల్డే. మీరు మొత్తము గోల్డ్ కాదు, సారీ, గోల్డ్ అండ్ బీడ్స్. మీరు మొత్తం అన్నీ చూసుకున్న తర్వాతనే, మీరు కాస్ట్ కనుక్కున్న తర్వాతనే కొనుక్కోవచ్చు.
ఏమండి, మధ్యాహ్నం కదండి. అంటే జనాలు కూడా కొద్దిగా మార్కెట్ని బట్టి ఫాలో అవుతుంటారు. ఈ ఫ్యూచర్స్ అండి బ్లాక్.
ఈ బండ ఇది
ఏమిమ్మంటారండి?
ఎన్నేళ్ళు పడుతుంది దీనికి? ఈ పింక్ అంటే ఇవ్వండి. అయిగో మా ఇది తీసేసి ఈ పింక్.
నెట్టే రాదు లోపల. 10 సంవత్సరాల నుంచి ఈ పోడ ఇక్కడ అట్టే ఉంది. నెట్ ఆ?
గాజులు గాజులు చూసారా?
అది పెట్టినా వాట్సాప్ రకం देखो आप
270 రూపాయలు.
बच्चे को लेना।
అన్నీ అంతేనా అండి? ఏదైనా 200ఏనా?
లేదు, ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు.
ఇదెంత?
250, 350 లైన్.
అదేమనుకుంటున్నాను
ఇదైతే 200, 225,
ఇది ఏదండి? ఇది ఎంత లైను?
200, 250.
ఈ 250 అంట మమ్మీ లైను. పచ్చని లాగా ఒరిజినల్ లాగా ఉన్నాయి.
हेलो, व्हाट्सएप रकम देखो यार, समय नहीं है। బుడ్డు బాబు కదా రానా
ఇది 350.
రోజు మరుగులో నాకు
350 అంట. ఇది 250.
ఇది కూడా 350.
दो जोड़े लिया, मोटा केक बारीक केक बस।
350.
ఎంత ఈ రాలేదు? ఎంత అండి చెప్పింది మీరు?
350, 325.
రాలేదులేమ్మా, 5
325 కట్టే
ఇది 250 అంట.
లేనా?
మీరు వేసినంత ఏం తగ్గించా?
तुरमी लाना।
950.
तो रमी भी 26 जो बराबर।